రెండు నియోజకవర్గాలు జహీరాబాద్ అండ్ మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో మన జిల్లా అధ్యక్షురాలు గోదావరి శ్రీమతి గోదావరి నందిరెడ్డి అక్క ఆధ్వర్యంలో రెండు పార్లమెంట్ నియోజకవర్గంలో జరిగినటువంటి ఎలక్షన్స్లో మన కార్యకర్తలు చేసినందుకు ఈరోజు మన జిల్లా అధ్యక్షురాలు ప్రెస్ మీట్లో అధ్యక్షురాలు మన జిల్లా అధ్యక్షురాలు గోదావరి అంజిరెడ్డి అక్క గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పార్లమెంట్ ఎలక్షన్స్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరిగినాయి. మరి అందులో భాగంగా ఈసారి జరిగినటువంటి ఎలక్షన్స్ అన్ని సార్ల కంటే కూడా విరుద్ధంగా, అంటే ఒక దేశం కోసం ధర్మం కోసం అనే రీతిలో ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్స్ జరగడం జరిగింది. అందులో భాగంగానే ఈసారి భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో డబుల్ డిజిట్ గెలవబోతున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మరి ఎక్కడ చూసినా కూడా ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, ఓటు ఎవరికి వేస్తుండ్రు అంటే మోదీకి. అంటే ప్రజలు అందరూ కూడా ఓటర్లు కానీ ప్రజలు కానీ ఇంతకుముందు గతంలో చెప్పేవాళ్ళు ఓటు ఎవరికి వేస్తున్నారంటే కాంగ్రెస్కి కాంగ్రెస్కి వేస్తున్నాం, బీఆర్ఎస్కి వేస్తున్నాం, బీజేపీకి వేస్తున్నాం. కానీ ఎవరు కూడా ఏ ఓటర్ని కదిలించినా ఏ ప్రజానీకాన్ని కదిలించినా ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా పార్టీల పేరు చెప్పకుండా ఓటు ఎవరికి వేస్తున్నారమ్మా అంటే మోదీకి ఓటు వేస్తున్నాం అనే నినాదంతో ఈ రెండు నెలల నుంచి జరిగినటువంటి ప్రచారంలో విన్నాం. నిన్న ఏ బూత్ దగ్గర పోయినా ఎక్కడికి పోయినా కూడా అదే వార్త. కాబట్టి మా సంగారెడ్డి జిల్లా పరిధిలో వచ్చేటువంటి రెండు పార్లమెంట్లు, అంటే ఈ జిల్లాలో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలు, ఇక్కడ మెదక్ పార్లమెంట్లో రెండు, జహీరాబాద్ పార్లమెంట్లో మూడు. కాబట్టి మా జిల్లా ఆధ్వర్యంలో ఇటు మెదక్ అటు జహీరాబాద్ రెండు పార్లమెంట్లు కూడా గెలవబోతున్నాం. మరి మెజార్టీ ఏమొస్తుంది అనేది తెలియదు కానీ గెలుపు ఖాయమైపోయినందుకు సంతోషంగా ఉంది. అందులో ఈ గెలుపులో కృషి కూడా ఈరోజు ఒక జిల్లా అధ్యక్షురాలుగా నేను గర్వంగా చెప్తున్నాను, భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు కావచ్చు, అంటే జిల్లా వర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు, ఒక జిఎస్లు కావచ్చు, వైస్ ప్రెసిడెంట్లు కావచ్చు, కార్యవర్గ సభ్యులు కావచ్చు, అదేవిధంగా మండలాధ్యక్షులు కావచ్చు, టౌన్ ప్రెసిడెంట్లు కావచ్చు, మోర్చాల అధ్యక్షులు కావచ్చు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కావచ్చు, సీనియర్ నాయకులు కావచ్చు, అందరూ కూడా ఎలక్షన్స్లలో ప్రతి ఒక్కరు ఎవరి పరిధిలో వాళ్ళు ఎవరికి వారు కష్టపడి అందరూ కూడా ఈ గెలుపులో భాగస్వాములయ్యారు. ఎక్కడన్నా చిన్న చితక ఇబ్బందులు ఉన్నా కూడా మరి ఆ ఇబ్బందులు నా దగ్గరకు వచ్చినా కూడా ఒక్క మాట, మనం పార్టీ కోసం పనిచేస్తున్నాం, నా మాటగా చెప్తున్నా అంటే మారు మాట్లాడకుండా ఈరోజు అందరూ కూడా కష్టపడి పనిచేసినందుకు నిజంగా నేను గర్వపడుతున్నాను. జిల్లా పార్టీ తరఫు నుండి ఈ రెండు పార్లమెంట్లలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, కన్వీనర్లకు అందరికీ కూడా జిల్లా పార్టీ తరఫు నుండి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఇటు మెదక్లో చూసినా అటు జహీరాబాద్లో చూసినా కూడా బూత్ స్థాయి వరకు ప్రతిరోజు పొద్దున్నుంచి రాత్రి వరకు అందరినీ కలుపుకొని పనిచేసుకుంటూ కార్యకర్తలు కూడా ఈరోజు మా పార్టీలు ఉన్నాడా, మమ్మల్ని అంటే గుర్తిస్తురా లేదా అని నాయకులా అని ఎవరిని కూడా చూడలేదు. మేము మోదీ కోసం కష్టపడుతున్నాం, మేము మోదీ కోసం పనిచేస్తున్నాం అనే నినాదంతో రాత్రనక పగలనక పనిచేయడమే కాకుండా ఈరోజు గెలుస్తున్నామంటే అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ డబుల్ డిజిట్ గెలుస్తుంది, మరి ఎక్కడ చూసినా మోదీ గెలుస్తుడు అనే ఉద్దేశంతో నిన్న ఎలక్షన్స్ అవుతున్నప్పుడు కూడా మరి అటు రెండు పార్టీలు కూడా విచ్చలవిడిగా డబ్బులు కావచ్చు, మద్యం కావచ్చు, అనేక విధాలుగా పంచ.